ఏది తెలిసితే పరమ పావనము, పదిలముగ తరచితే ఏది అపరోక్షాను వైభవము. ఏది గలదది ఏది లేనిది ఏది ఏదనెదేది రాయది బోధరూపకమైన ద్వాదశి వాదనలు మదిలేని సాధుల హృదయమున గలదది యథామృతము. హృదయమున గలదది యథామృతము. గుర్తొస్తలేదు. హయమాత్మ బ్రహ్మముగానిదా బయలు పదిలముగ తరచితే బ్రహ్మ మనదగు నదియుగద శిశలు. హయం వ్యర్థం బాహ్య కోపిన భవతి పరశివతత్వమూలం నయములెరిగిన భయము మాయములాయనను న్యాయమును గనుగును వాయమెరిగిన వారు శ్రీధరులు వారికి శిష్యులు రామడుగు శివరామ దీక్షితులు. హొయలుగను పరబయలులో మా బయలు వాపిన వారు ధీరులు జయములును శుభకరములు ఉపకరణములు ఎదజల్లినారట. ఏది తెలిసితే పరమ పావనము, పదిలముగ తరచితే ఏది అపరోక్షాను వైభవము. స్వప్రకాశమే వర్జితాదీరా బ్రహ్మాండమావల ఈవలున్నది బట్ట బయలేరా. స్వప్రకాశమే వర్జితాదీరా బ్రహ్మాండమావల ఈవలున్నది బట్ట బయలేరా. అప్రమాణమనంత బ్రహ్మము విప్రవాదుల కమయమ దప్రమాణము దర్పనేర్పులు స్వప్నవాదులు తెలియరను బహు మెప్పుగా నాలించరావేరా. ప్రత్యక్షమై నిండున్నదదిగో అమలమది వినురా. విపరీతార్థము విఫలములు గల చపలములు ఛేదించి నిరతం ఉపనయనమున మేలుకొను మహనీయులారా మహిమలేలను. ఏది తెలిసితే పరమ పావనము, పదిలముగ తరచితే ఏది అపరోక్షాను వైభవము. నిరుపమానము నిర్వయము నిజము పరిపూర్ణ భావము నిర్గుణము గుణరహిత పావనము. సర్వనిగమము గుహ్యమనదగు నిర్వికారా నిర్హమతులం ఎరుక మరుపులు లేని సమరస వ్రతములో తెరుగువారలు నేను నేను వారు వారనిరి, వారి వరమెరిగిన వారిలో వీరెవరు గారనిరి. ఎవరికెవరును గారు యమునా తీరమున సుడిదిరుగువారు వరములుడుగుట కొరకు వరగురు చరణములపై నొరిగి మరి మరి. ఏది తెలిసితే పరమ పావనము, పదిలముగ తరచితే ఏది అపరోక్షాను వైభవము. ధరను భీముని పురము కాపురము, సద్గురువు మేరువు అప్పలార్యులు వారు నాదనము. ఆ మహామహనీయ నిజ గురువాన తెచ్చిన పరమ గోప్యం రామమను నిర్వయము రాముని ప్రేమ చూపిన వారిలోని నామమే మనగెట్టిదో వినుము. ననుగన్న జనని సత్యమాంబకు జీవ పావనము. సోమశేఖర వ్రతములో గల నియమమిడుమని చిన్నయార్యులు ప్రేమతో ననుగన్న తండ్రి తడాన తిచ్చను సత్యదాసని. ఏది తెలిసితే పరమ పావనము, పదిలముగ తరచితే ఏది అపరోక్షాను వైభవము. జై శ్రీ అచల ప్రభు మహారాజ్ కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.